గాజువాకలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బల కానీ, యువ కార్మికుల పట్ల కానీ, స్థానికుల పట్ల కానీ సమస్యల మీద పూర్తిగా
జనసేన బీజేపీ నాయకులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులాగా ఇందులో బీజేపీ, తెలుగుదేశం, జనసేన నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈరోజు మేము మేము స్టీల్ ప్లాంట్ కార్మికులందరికీ కూడా తెలియజేసేది ఒకటే, తెలుగుదేశం గతంలో తెలుగుదేశం బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ లో కాపాడడం జరిగింది, ఈ ప్లాంట్ పరిరక్షించడం జరిగింది. అదే చరిత్ర మళ్ళీ పునరావృతం కాబోతుంది. ఈ రోజు మాకు పవన్ కళ్యాణ్ గారు గారు ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి ఈ ప్లాంట్ ను పరిరక్షించేటువంటి బాధ్యత తీసుకుంటారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. నేను కార్మికులు ఇంకో మాట కూడా చెప్తున్నాను. మీరు ఉదాహరణకి సేలం స్టీల్ తీసుకోవాలి. సేలం స్టీల్ లో స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ లేకుండా అది గవర్నమెంట్ ముందుకు వెళ్ళడానికి అదొక నిదర్శనం. ఈ రోజు చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆలోచన అయితే ఉంది. ఎందుకంటే ఆయన చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్లాంట్ పరిరక్షిస్తారంటారు, ఆ పక్కన ఉన్న గంగవరం పోర్టు నమ్ముతారు. కానీ తెలుగుదేశం ఇంకా ఆ చరిత్ర లేదు. ఖచ్చితంగా ఈ ప్లాంట్ పరిరక్షించడం ప్రధాన ధ్యేయంగా తీసుకొని, అలాగే దీని లాభాల బాటలో తేడం వల్ల దీనికి ఉన్నటువంటి అప్పుకి మళ్ళీ ఏ విధంగా మనం దాన్ని ఈక్విటీ కింద కన్వర్ట్ చేయడం, లేకపోతే దానికి కావాల్సినటువంటి ఆర్థిక సాయం అందించడం, అది తెలుగుదేశం తీసుకుంటుంది, తెలుగుదేశం జనసేన బీజేపీ తీసుకుంటుందని, అలాగే మేము ఒత్తిడి తేగలం, ఆ కెపాసిటీ మాకు ఉందని తెలియజేస్తున్నాం. కనుక కార్మిక సోదరులందరూ కూడా, నిర్వాసితులందరూ కూడా ఈ కూటమికి మీరు మద్దతు ఇవ్వండి, ఈ ప్లాంట్ పరిరక్షించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం. అలాగే వైసీపీ అభ్యర్థి అయినటువంటి అమర్ గారు, నేను ఒకటే అడుగుతున్నా, మీకు కార్మికులందరికీ కూడా తెలియజేస్తున్నా, నేను అలాగే వైసీపీ నాయకులు అడుగు అడుగుతున్నా, సుమారు పన్నెండు వందలు పదమూడు వందల రోజులుగా అక్కడ టెంట్ నడుస్తుంది. ఏ రోజైనా టెంట్కి వచ్చారా మీరు? ఏ రోజైనా మీ ముఖ్యమంత్రి మీద ఒత్తిడి తేగలిగారా? దీనికి సమాధానం చెప్పాలి. మేము అందుకన్నా మేము ఇదివరకు మీటింగ్ లో కూడా చెప్పాం, మేము ఖచ్చితంగా మేము ఒత్తిడి తెస్తాం, తేగలం. మేము ఏ ఏ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తినైనా సరే ఖచ్చితంగా మేము ప్లాంట్ దగ్గర తీసుకురాగలం అని చెప్పేసి మనం గతంలో తీసుకు చెప్పడం జరిగింది. ఇదే మాట అడుగుతున్నాం. కనుక కార్మికులందరూ కూడా వైసీపీ ఉచ్చులో పడొద్దు, వాళ్ళ మాటలు నమ్మొద్దు. మేము ఖచ్చితంగా పరిరక్షించగలం, మా కూటమి పరిరక్షించగలం కలిగిందని చెప్పి కలదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కార్మికులందరూ కూడా మాకు తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు మీద ఒకటి, నాకు శాసనసభ్యుడిగా, ఎంపీగా శ్రీభరత్కి మీ అమూల్యమైన ఓటు వేస్తుందిగా కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రచార యాత్రలో భాగంగా గాజువాక అలాగే విశాఖ పార్లమెంట్ అభ్యర్థి భరత్ గారు, గాజువాక నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ సందర్శించడం జరిగింది. స్టీల్ ప్లాంట్లో సందర్శించడం అంటే ఆయన ఈ స్టీల్ ప్లాంట్ గురించి పల్లా శ్రీనివాసరావు గారు ఎటువంటి త్యాగాలు చేశారో, ఎటువంటి ఉద్యమాలు చేశారో అందరికీ తెలుసు. భరత్ గారు తాతగారు ఎంఎస్ మూర్తి గారు కూడా ఈ పరిరక్షణ టైంలో ఆయన ఒక ఎంపీగా ఉన్నారు. ఇవాళ మేము ట్రేడ్ యూనియన్ పరంగా, పార్టీ పరంగా ఎవరెవరో ఏయో ఎన్డీఏతో కలిశారు, బీజేపీతో కలిశారు, వీళ్ళు అమ్మేస్తారనే ప్రచారం జరుగుతూ ఉంది. ఈ కూటమి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేలు ఇదే కూటమి ఉంది. అప్పుడు వాజ్పేయి గారు, ఎర్రన్నాయుడు గారు ఇరవై రెండు మంది పార్లమెంట్ సభ్యులతో ఆవేళ బీఎఫ్ఆర్కి వెళ్తున్నప్పుడు దాన్ని రక్షించి కాపాడాం కాబట్టి ఇవాళ వరకు ప్రభుత్వ రంగ సంస్థలో ఉంది. ఇప్పుడు మేము కూడా బీజేపీతో కళ్ళం ఏంటంటే, దేశంలో అధికారంలో ఉండే పార్టీ కాబట్టి ఎప్పుడైతే గతంలో ఎన్డీఏ న్యాయం చేసిందో మళ్ళీ అదే సహాయం ఇప్పుడు కోరాలని ఎన్డీఏ కూటమిగా మేము ప్రచారం చేస్తూ ఉన్నాం. కార్మికులు చైతన్యవంతులు, స్టీల్ ప్లాంట్ కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, యువ కార్మికులు కానీ ఈ కూటమి అభ్యర్థులను గెలిపించమని మేము ప్రచారం చేయడం జరిగింది. ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో, భరత్ గారు, అలాగే మా పక్క నియోజకవర్గం నుండి పెందుర్తిలో పంచకర్ల రమేష్ బాబు గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా సీఎం రమేష్ గారు, ఈ నలుగురు అభ్యర్థుల్ని కూటమి ద్వారా గెలిపించమని ప్రచారం చేశాం. పెద్ద ఎత్తున కార్మికులు, ఉద్యోగస్తులు పాల్గొన్నారు. అలాగే సెక్టర్ వైజ్ కూడా పర్యటన జరుగుతూ ఉంది. మేము ఖచ్చితంగా విజయం సాధించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగా కృషి చేస్తామని టీఎన్టీసీగా పార్టీ పరంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే పార్లమెంటరీ శాసనసభ ఎన్నికల సందర్భంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు గారు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేటు మరియు స్టీల్ ప్లాంట్ వరుస ప్రాంతాల్లో ప్రచారం చేయడానికి వచ్చారు.
హాట్ బాక్స్ తీసుకో.
దానికి స్టీల్ టీఎన్టీసీగా ఆయన పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేశాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలో కొనసాగడానికి ఆయన ఎనిమిది రోజులు తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేయడం మా మనందరికీ తెలిసిన విషయం. అలాగే ఇప్పుడు బీజేపీతో కలగ కారణం ఏదైతే రెండు వేల టైంలో బీఎఫ్ఆర్కి వెళ్ళిపోయిన స్టీల్ ప్లాంట్ను అప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ మరియు బీజేపీ పార్టీ రెండు కలిసి కాపాడి ఇప్పటి వరకు కూడా తీసుకొచ్చడం జరిగింది. దానికనే ఇవాళ పల్లా శ్రీని గారు ఇక్కడ ఎమ్మెల్యేగా, భరత్ గారు ఎంపీగా గెలిస్తే మళ్ళీ ఇదే బీజేపీతో సమేతంగా ఉండి ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి కృషి చేస్తారని చెప్పేసి మాజీ శాసనసభ్యులు ఇప్పుడు ప్ర ప్రస్తుత అభ్యర్థి పల్లా శ్రీని గెలుపు గెలుపుకి స్టీల్ టీఎన్టీసీగా అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికులుగా మేమందరం కూడా ఆయనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. రానున్న ఎన్నికల్లో పల్లా శ్రీని గారు ఎమ్మెల్యేగా, భరత్ గారు ఎంపీగా గెలిచి మళ్ళీ ఈ స్టీల్ ప్లాంట్ ఉన్నతమైన స్థానంలో ఉంటుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ తెలియజేసుకుంటా ఉన్నాం.
ఒక ప్రధానమైన ఎజెండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం ప్రారంభించిన దగ్గర నుంచి ఇరవై ఒకటి జనవరి ఇరవై ఆరో తారీఖున పార్లమెంట్ లో ఫైనాన్స్ మినిస్టర్ అయినటువంటి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించిన తర్వాత ఫిబ్రవరి రెండు నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న కార్మిక వర్గం అంతా కూడా పోరాటం చేస్తుంటే దానికి ఆ రోజు పల్లా శ్రీనివాస్ గారు ఆ ఉద్యమానికి మద్దతు పలికి ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు ఏదైతే మనకి అపోజిషన్ గా ఉన్నటువంటి వైసీపీ అభ్యర్థి స్వతహాగా మంత్రి అయినా మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ ఉద్యమం పదకొండు వందల డెబ్బై రోజులు పైగా నడుస్తున్నప్పుడు ఒక్క రోజైనా సరే మీరు టెంట్లో అడుగు పెట్టారా? ఈ ఉద్యమంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా మన ఈ ఉద్యమాన్ని తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా కనీసం దాంట్లో ఏ రోజు కూడా పార్టిసిపేట్ చేయకుండా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్న కార్మిక వర్గానికి ఏ రకంగా నువ్వు ఓటు అడగగలవు అన్నది కూడా ఒకసారి ఆత్మవిమర్శనం చేసుకోవాలి. ఈరోజు స్వతహాగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి శాండ్ మైన్ అనేది ఉంది, ఎప్పటి నుంచో అది నడుస్తుంది సీపురిబిల్లో, ఇవాళ సారీ సారిపిల్లో. అక్కడ ఉన్నటువంటి మైన్ని రెవెన్యూ చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఎన్నిసార్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినా సరే వారి చేతిలో ఉన్నటువంటి కేవలం శాండ్ మైన్ రెన్యూ చేయని వాళ్ళు ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏ రకంగా పరిరక్షిస్తారు? మరి వాళ్ళ తాలూకా మంత్రి గారు, వాళ్ళ తాలూకా ఎమ్మెల్యేలే దాన్ని తవ్వుకొని అమ్ముకుంటున్నారు. ఇవాళ ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పక్కన ఉన్నటువంటి గంగవరం పోర్టు, ఆనాడు గంగవరం పోర్టులో ఉన్నటువంటి టెన్ పర్సెంట్ గా నమ్మకుండా ఉంటే ఇవాళ కోల్ గురించి ఎంత ఇబ్బంది పడే పరిస్థితి అనేది విశాఖపట్నం రాకపోను. నువ్వు స్వతహా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తానని చెప్తున్నారు, మరి ఉన్నటువంటి గంగవరం పోర్టులో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాటా నువ్వు ఎందుకు అమ్మావు అక్కడ? అందుగురించి మీలో చిత్తశుద్ధి లేదు. గతంలో కూడా తొంభై ఆరులో మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని బిఎఫ్ఆర్ రెఫర్ చేసినప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం ఉంది, ఎర్రన్నాయుడు గారు స్వతహా కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి వాజ్పేయి గారిని ఒప్పించి ఆ రోజు పదమూడు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు క్యాపిటల్ మార్చకపోతే ఆ రోజే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేది మూతపడిపోయేది, దీని తాలూకా నామరూపాలు లేకుండా పోయేది నైన్టీ నైన్టీ సిక్స్ లో. ఈ రోజు అదే ఇలా ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది అధికారంలోకి, ఖచ్చితంగా పల్లా శ్రీనివాసరావు గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారు, ఎంపీగా భరత్ గారు కూడా ఉంటారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో కూడా ఈ ఉద్యమంలో ఆయన చాలా కీలక పాత్ర పోషించారు. సుమారు లక్షలాది మందితో ఈ అప్రోచ్ మీటింగ్ దగ్గర పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి కేంద్ర ప్రభుత్వానికి ఇది ఆత్మ ఆత్మ సంబంధించినటువంటి సమస్య ఇది, ఎందుకంటే సెంటిమెంట్ తో ఉంది, ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్వతహా ఇక్కడ మీటింగ్ పెట్టారు. అది కాకుండా మంగళగిరి ఆఫీసులో పది గంటలు నిరసన దీక్ష కూడా కూర్చొని కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అందుగురించి ఇవాళ ఒక నమ్మకం ఉంది కార్మిక వర్గంలో, ప్రజలు కూడా నమ్ముతున్నారు. ఎలాగైతే ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని రక్షించుకోవాలన్నటువంటి ఆలోచన ఖచ్చితంగా కూటమి పనిచేస్తుందని చెప్పి అందరూ కూడా విశ్వసిస్తున్నారు. కాబట్టి దానికి భారీ మెజార్టీతో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు కూడా మద్దతు పలకాలని చెప్పేసి కూడా మేము జనసేన తరఫున విజ్ఞప్తి.